హాయ్, నమస్తే. నేను మీ మద్దాల సైదారావు, అథ్లెటిక్స్ కోచ్. ఇవాళ నేను చెప్పబోయేది ఏమిటంటే, మన పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి athletic centre Khelo India central government వారిచే నిర్వహించబడుతున్న ఖేలో ఇండియా సెంటర్ అనేది మన పల్నాడు జిల్లాలో నర్సరావుపేట హెడ్ క్వార్టర్లో ఉంది. స్వర్గీయ శ్రీ కోడెల శివప్రసాదరావు గారు ఒక ఇరవై ఐదు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి భవిష్యత్ తరాల వారి కోసం ఈ ఇరవై ఐదు ఎకరాల ఆ, స్థలాన్ని క్రీడా ప్రాంగణంగా ప్రాంగణంగా మార్చి మన పల్నాడు జిల్లాలోనే కాకుండా గుంటూరు, బాపట్ల జిల్లా, ఈ ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం మీద ఒక క్రీడా ప్రాంగణం అనేది ఏ, చాలా పెద్దది. నిజంగా ఆ, అతనికి మన అందరం కూడా ఆ, కృతజ్ఞత రుణపడి ఉన్నాం. దాదాపు ఆ, ఇరవై ఐదు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి ఆ, భవిష్యత్తులో క్రీడాకారులకి ఫిట్నెస్ సంబంధించి అన్ని యాక్టివిటీస్కి ఉంచాడు అంటే ఇవ- నిజంగా ఆ, అతనికి మనందరం కూడా రుణపడి ఉన్నాం. నేను చెప్పబోయేది ఏమిటి అంటే, ప్రజెంట్ సిచ్యువేషన్లో అథ్లెటిక్స్ ఎందుకు ఆ, ఎక్కువ ఆడాలి, పాల్గొనాలి అంటే, అథ్లెటిక్స్ అనేది ఆ, శారీరక శ్రమ ఎక్కువతో కూడుకున్న ఫిజికల్ యాక్టివిటీస్. ఎందుకని అంటున్నా అంటే, ఆ అథ్లెటిక్స్ అనేది చేయటం వల్ల ఆ డిఫెన్స్ సెక్షన్లో కానీ, ఆ పోలీసు కానీ, ఆర్మీకి సంబంధించినవి కానీ, పీఈటీ అయినా స్కూల్లో వెళ్ళాలనుకున్నా కానీ, పీఈటీస్కి వెళ్ళాలనుకున్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఓ ఉపాధి కల్పించే మార్గంగా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన ఆ, ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కూడా హోలిస్టిక్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ హోలిస్టిక్ ట్రైనింగ్ అంటే ఆ చదువుకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో క్రీడలకు కూడా సేమ్ అదే ఇంపార్టెంటు. రెండు ప్యారలల్గా వెళ్తేనే మన సక్సెస్ అయ్యేది ఉంటుంది. ఇక్కడ అథ్లెటిక్స్ గురించి ఎందుకు నేను పర్టికులర్గా చెబుతున్నానంటే, ఆ ఆ అథ్లెటిక్స్ అనేది ఖేలో ఇండియా సెంటర్ ఆ, ఆధ్వర్యంలో నడుస్తుంది. మన పల్నాడు జిల్లాలో అథ్లెటిక్స్ ప్రొఫెషనల్గా ట్రైన్ చేసుకుందాం, ప్రొఫెషనల్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మన కోడెల శివప్రసాద్ గారి స్టేడియం, అలానే జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఆ, నడపబడుతున్న ఖేలో ఇండియా సెంటర్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రొఫెషనల్గా వెళ్ళే క్రీడాకారులకి ఉచిత ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. దయచేసి మన పల్నాడు జిల్లా ప్రాంతాలు కానీ చుట్టుపక్కల ఉన్న జిల్లాల వారు గుర్తించి, ఆ, తెలుసుకొని ఇక్కడ డిహెచ్డిఓ గారిని కన్సల్ట్ అయ్యి ఇక్కడ అథ్లెటిక్స్ ట్రైనింగు ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు. ప్రొఫెషనల్గా వెళ్ళే వాళ్ళకి, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయికి వెళ్ళే వారికి గతంలో దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది జాతీయ స్థాయి క్రీడాకారులు అయ్యారు. అలానే పదిహేను నుంచి ఇరవై ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా వెళ్ళారు. ఆ, గతంలో జరిగినటువంటి డిఎస్సి పరీక్షా పోటీల్లో కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే దాదాపు సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది అథ్లెటిక్స్ వల్ల. ఎందుకు సక్సెస్ రేట్ ఎందుకు ఉంటుందంటే ఆ బేసిక్గా ఫిజికల్ యాక్టివిటీస్ అనేది రెగ్యులర్గా జరుగుతుంటుంది. మార్నింగ్ ఈవినింగ్ రెగ్యులర్గా జరగడం వల్ల ఇండివిజువాలిటీ డెవలప్ అవుద్ది, ఇండివిజువాలిటీ పర్ఫార్మెన్స్ అనేది డెవలప్ అవుద్ది, ఆ ఇండివిజువాలిటీ ఆ స్టాండర్డ్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అథ్లెటిక్స్ ట్రైనింగ్ చేయటం వల్ల కూడా హారిజంటల్, అప్పుడు సపోజ్ హై జంప్ అయినా లాంగ్ జంప్ అయినా మ్యాక్సిమం జంప్ చేయాలి, మ్యాక్సిమం నీ స్ట్రెంత్ ఉపయోగించాలి. రన్నింగ్ చేసేటప్పుడు కూడా అంతే, మ్యాక్సిమం స్పీడ్ మెయింటైన్ చేయాలి. ఇండ్యూరెన్స్ ఎలా అంటే మ్యాక్సిమం నీలో ఉన్న మ్యాక్సిమం ఇండ్యూరెన్స్ అనేది డెవలప్ చేస్తూ ఉంటాం. సహజంగా ఏంటంటే ఇలాంటివన్నీ చేయటం వల్ల ప్రభుత్వం వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి కానిస్టేబుల్స్కి ఈజీగా వాళ్ళు పెట్టిన ఫిజికల్ యాక్టివిటీస్ ఈజీగా రీచ్ అవుతారు అథ్లెటిక్స్ అనేవాళ్ళు. అలానే మన ఆర్మీ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో కూడా ఎక్కువ స్పోర్ట్స్ వాళ్ళు సిక్స్ హండ్రెడ్ మీటర్స్ లేకపోతే కొన్ని కొన్ని ఏది పెట్టినా కానీ మ్యాక్సిమం ఈజీగా టాప్ టెన్లోనే ఉంటారు అథ్లెటిక్స్ అనేవాళ్ళు. ఎందుకంటే లైఫ్ ఈవెంట్స్ అంటారు వీటిని ఎప్పుడు కూడా. ఆ లైఫ్ ఈవెంట్స్ అనేది ఎప్పుడైతే మీరు ఎంచుకుంటారో ప్రభుత్వ ఉద్యోగాలు అనేది ఎక్కువ అథ్లెటిక్స్ చేసిన వాళ్ళకే ఈజీగా ఉంటుంది. కాబట్టి సపోజ్ మిగతా గేమ్స్ అన్నీ కూడా ఉంటుంది, కానీ ఎందుకంటే సపోజ్ ఇప్పుడు కబడ్డీ ఉంది, ఖోఖో ఉంది, వాలీబాల్ ఉంది, సపోజు బాల్ బ్యాడ్మింటను, అలానే బాస్కెట్ బాల్ కానీ, ఇలా క్రికెట్ కానీ, అవన్నీ ఏంటి అంటే కొంతవరకు మెటీరియల్తో కూడుకున్న సపోర్టింగ్ గేమ్స్. సపోర్టింగ్ గేమ్స్ ఉండటం వల్ల ఏంటంటే అంటే మనకి కంపల్సరీగా టీమ్ యాక్టివిటీస్లో మిగతా వాళ్ళ నుంచి మనకు సపోర్ట్ కావాలి. అది మ్యాన్ పవర్ అయితేనేమి, మెటీరియల్. సపోజ్ క్రికెట్ ఉంది, ఆ బ్యాటు బాలు లేకుండా మనం ఏవి యాక్టివిటీస్ చేయలేము. అలానే బాలు బ్యాట్ అన్నీ ఉన్నా కానీ మిగతా క్రీడాకారులు కూడా మనం సపోర్ట్ చేయాలి. అందరూ గ్రూప్ యాక్టివిటీస్ బాగా సపోర్ట్ చేస్తేనే మన అచీవ్మెంట్ అనేది కనపడుద్ది టీమ్ యాక్టివిటీ కాబట్టి. కానీ ఇక్కడ ఇండివిజువాలిటీ, కానీ నీ పర్ఫార్మెన్స్, నీ టాలెంట్, నువ్వు మైండ్ సెట్, నీ రన్నింగు, నీ ప్రొఫెషనల్ నువ్వే. కాబట్టి సక్సెస్ అవటానికి మెయిన్ రీజన్ కారణం ఏంటంటే అథ్లెటిక్స్లో వాళ్ళు మెయిన్ ఇండివిజువాలిటీ పర్ఫార్మెన్స్ డెవలప్ చేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ కూడా ఏంటంటే ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఉండటం వల్ల ఏంటంటే సెలక్షన్ క్రైటీరియాలో కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం జరగదు. ఫస్ట్ వచ్చి, సెకండ్ వచ్చి, థర్డ్ వచ్చిన వాళ్ళకే పోడియం ఎక్కుతారు. కానీ కొన్ని కొన్ని మన జిల్లా సెలక్షన్ క్రైటీరియాకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని గ్రూప్ యాక్టివిటీస్లో చాలా వాటికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నేను బాగా ఆడినా కానీ నన్ను సెలెక్ట్ చేయలేదు, లేదు నేను బాగా పర్ఫార్మెన్స్ చేసినా కానీ నన్ను గుర్తించలేదు అనేది కొన్ని కొన్ని నెగిటివ్ మైండ్ సెట్ ఉండటం వల్ల వాళ్ళు మధ్యలోనే కొన్ని కొన్ని గేమ్స్ ఆపేసి వాళ్ళు చదువు మీద వెళ్ళిపోతారు. కానీ అథ్లెటిక్స్లో మటుకు అలా ఉండదండి దయచేసి. ఎందుకంటే నేను మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయ్మెంట్తో బాధపడుతుంటుంది. కాబట్టి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీడాకారులు అథ్లెటిక్స్లో వచ్చేవాళ్ళు మ్యాక్సిమం కూడా మిడిల్ క్లాసు క్రీడాకారులు కానీ బిలో మిడిల్ క్లాస్ క్రీడాకారులు కానీ పేద వాళ్ళు వాళ్ళే వస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అథ్లెటిక్స్ నేర్చుకొని మీరు ఆ స్పోర్ట్స్ మెడల్స్ సాధించి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించి దాన్ని ఒక ఎంప్లాయ్మెంట్గా వెళ్ళి అక్కడ మీరు సర్వీసెస్ టీంతో ఆడుకుంటా కూడా మీరు మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఎందుకన్నా అంటే సపోజు ఒక అథ్లెట్గా ఒక నెలకి ఒక క్రీడాకారుడిగా వెళ్ళాలి అంటే ఒక అథ్లెట్ ప్రొఫెషనల్ లైఫ్ని కొనసాగించాలి అనుకుంటే నెలకు వచ్చేసి పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల డైట్ అవసరం. మిగతా గేమ్స్కి అయితే అలా ఉండదు. ఎందుకంటే ఇక్కడ మ్యాక్సిమం మన సపోజ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, హండ్రెడ్ మీటర్స్ ప్రొఫెషనల్గా తయారవ్వాలి అనుకుంటే తన మజిల్ పవర్ పెంచాలా, బోన్ పవర్ పెంచాలా, తనకి వెయిట్ ట్రైనింగ్ చేయించాలా, ఎట్ ఏ టైం వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వాలా, అవన్నీ చేయాలి. అన్నీ రావాలి అంటే కంపల్సరీగా వాళ్ళకి మ్యాక్సిమం నెలకు వచ్చేసి ఒక పది నుంచి పన్నెండు వేల రూపాయలు క్రీడా ప్రొఫెషనల్ లైఫ్కి డైట్ అవసరం, ట్రైనింగ్ ప్లస్ డైటు. అందుకని ఒక కుటుంబం, మిడిల్ క్లాస్ కుటుంబం, ఫ్యామిలీ ఉన్న వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే ఒక ఐదేళ్ల పాటు ఆరేళ్ల పాటు కష్టం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమన్నా అంటే మీరు పరిగెత్తండి, మెడల్ సాధించండి, జాతీయ రాష్ట్రాలు మెడల్ సాధించి ఆ స్పోర్ట్స్ కోటాలోకి ఒక జాబ్కి ఎంప్లాయ్మెంట్ వెళ్ళిన తర్వాత తర్వాత మీరు సర్వీసెస్ టీమ్ తరఫు సర్వీసెస్ అంటే ఈ ఈ ప్రభుత్వ ఉద్యోగాలకి మీ డిపార్ట్మెంట్లో కొన్ని కొన్ని స్పోర్ట్స్ క్రీడా కంపల్సరీగా పెడతారు. వాటిలో కూడా మీరు ఆ వచ్చిన శాలరీలో నుంచి మీరు డైట్కి కనుక ఉపయోగించుకోగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒలింపిక్ స్థాయి కూడా వెళ్ళవచ్చు. సపోజ్ పెద్ద పెద్ద ఇప్పుడు నీరజ్ చోప్రా కానీ లేకపోతే ఎర్రాయి జ్యోతి కానీ వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్ కోటాలో అథ్లెటిక్స్లో వాళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకొని తర్వాత వాళ్ళ స్పోర్ట్స్ లైఫ్ని ఫ్యామిలీస్ మీద ఎక్కువ ఆధారపడకుండా వీళ్ళు సొంతంగా అమౌంట్ డైట్కి, ప్రాక్టీస్కి ఫారెన్ కోచ్లు కానీ లేకపోతే అప్డేట్గా ఉన్న ట్రైనింగ్ తీసుకోవడం వల్ల కొన్ని సౌకర్యాలు, ఫెసిలిటీస్. ఇప్పుడు suppose national sports academy Gwalior కానీ మంచి మంచి వివిధ రాష్ట్రాల్లో ఉన్న పాలసీలను పట్టుకుని అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళు అనుకున్న విధంగా ఒలింపిక్స్ స్థాయిలో రీచ్ అవుతున్నారు. అలానే మనకి మంచి అవకాశం పల్నాడు జిల్లాలో మన మన నర్సరావుపేట కోడెల శివప్రసాద్ స్టేడియంలో అక్కడ ఖేలో ఇండియా వాళ్ళు మనకి అథ్లెటిక్స్ సెంటర్ ఇచ్చారు. దయచేసి దాదాపు మూడు సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. ప్రొఫెషనల్ క్రీడాకారులకి ఎక్కడ కూడా ఒక్క రూపాయి తీసుకోరండి. Free coaching and free training, especially morning evening రెగ్యులర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ జరుగుద్ది. కాబట్టి మన పల్నాడు జిల్లా కానీ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని నేను తెలియజేస్తున్నాను. Thank you.